Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు అయిన యేసు నామమున వందనాలు. ఈ ఉదయకాల ధ్యానమునకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈరోజు మన ధ్యానాంశముగా గలతీ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనమును మనం విందాం. ఆత్మ శరీరమునకును శరీరము ఆత్మకును విరోధముగా పోరాడుచున్నది. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసురాజా, నీకు వందనాలు. చదవబడిన వాక్య భాగమును మాకు విరిచి వడ్డించండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును మాకు ఇవ్వండి. మీ ఆత్మ సంచారమును మా మధ్య జరిగించమని నీకే వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నమ్మదగిన నీ హస్తాలకు మమ్మల్ని సమర్పించుకుంటూ నువ్వే తోడైండి, నీ కృపలో భద్రపరిచి కాపాడమని నీకే వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ మమ్మల్ని అందరినీ నీ ఆత్మచేత ఆయత్తపరచమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు మాట్లాడుతూ అంటున్నాడు, ఆత్మ శరీరమునకును శరీరము ఆత్మకును విరోధముగా పోరాడుచున్నది. ప్రియులారా, ఈ ఒకే మనిషిలో ఉన్నటువంటి ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందని మనం కొంతసేపు ఈ వాక్యాన్ని ధ్యానిద్దాం. ఆత్మ శరీరమునకు, శరీరము ఆత్మకును. ముఖ్యంగా మొట్టమొదటిగా మనం ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఏంటంటే ఆత్మ శరీరము. ఆత్మ లేకపోతే శరీరంలో కదలిక లేదు. శరీరము లేకపోతే ఆత్మ ఉన్నది అనే విషయం కూడా తెలియదు. అంటే ఒక మనిషి బ్రతికున్నాడనేది తెలియదు. కనుక ఈ రెండు ఒకే దాంట్లో ఇంత నమ్మకంగా ఉన్నప్పుడు ఈ డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ ఎందుకు వచ్చాయి? ప్రభు అయిన యేసు మాట్లాడుతూ అంటున్నాడు, మీరు ఆత్మపూర్ణులై ఉండండి. బైబిల్ గ్రంథంలో ఆత్మ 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 అని చాలాసార్లు చెప్పిండు. ఆత్మ ఇలా చేయాలి, అలా చేయాలి, ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి. కానీ ఎందుకు ఇదంతా జరుగుతుంది ప్రియులారా? అసలు శరీరానికి ఆత్మకు మధ్యలో ఉన్నటువంటి విభేదం ఏంటో మనం ఈరోజు చూసుకుందాం. సాధారణంగా మనిషి ఎలాగుంటాడని బైబిల్ చెప్పిందంటే, వీరు దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించువారు అన్నాడు. ఏంటట? దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమిస్తున్నారు. అందుకు ఆత్మకు విరోధి అయ్యారు. అసలు సుఖానుభవమును అనగా ఏం చేస్తున్నారు ప్రియులారా? బైబిల్ గ్రంథంలో యేసు ప్రభుల వారు చెప్పింది కాకుండా మనకు నచ్చింది మనం చేస్తున్నాం. దాని ద్వారా కొంత విభేదం వస్తుంది. అసలు సుఖానుభవం ఏంటి? దేవుడు అసలు ఒక విశ్వాసి నుంచి ఆత్మపూర్ణులుగా ఉండడానికి ఏం కోరుకుంటున్నాడు? ముఖ్యంగా దేవుని కార్యాల పట్ల నిర్లక్ష్యత ఉన్నది. ఏంటంటే దేవుడు ఏం చేయమన్నాడు? దేవుడు ఆత్మపూర్ణత కలిగి ఉండడానికి రోజు మన సమయంలో కొంత సమయం దేవుడికి ఇవ్వాలి. ఇస్తున్నామా? ఎందుకు సోమరితనం వచ్చింది? అందుకని సోమరి చీమల దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాలి. సుఖానుభవము కోరుకుంటుంది శరీరం. శరీరాన్ని అలాగ అలవాటు చేశాం. నలగగొట్టబడలేదు. దేవుని ఎదుట నీవు నలగగొట్టబడిన ఎడలనే, నలగగొట్టబడితేనే నువ్వు ఏదైనా చేయగలవు. లేకపోతే నీకు ఆత్మతో అనుసంధానము కలిగి ఉండడం కుదరదు. ప్రియులారా, దేవుడి ఆత్మతో నీవు అనుసంధానము కలిగి ఉండాలి అంటే ఒక విషయం జరగాలి. నువ్వు ఆత్మ యొక్క నడిపింపుకు నీ జీవితంలో నువ్వు స్నాన స్థానం ఇవ్వాలి. ఆ స్థానాన్ని ఇవ్వడంలో మనం ఎప్పుడైతే విఫలమవుతామో అప్పుడు దేవుని ఆత్మ మనకు దూరంగా ఉంటుంది. ఏం సుఖానుభవం ఎక్కువైంది? విరోధం ఎందుకైంది ఆత్మ అంటే? ఆత్మ చెప్పేటటువంటి పరిస్థితి మనకు లేదు, వినే పరిస్థితి మనకు లేదు. ఆత్మ ఏదైతే మనకు చెప్తుందో దానికి విరోధంగా మనం చేస్తున్నాం. ప్రియులారా, ఆత్మదేవుడు మనకేం చెప్పాడు? నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించము అన్నాడు. అది అసలే సాధ్యం కాలేదు. నీవు ఎరిగిన న్యాయ విధులను పాటించాలి అన్నాడు. మనం ఏం పాటిస్తున్నాం? దేవుడు చెప్పిన న్యాయ విధులు మన మన దైనందిన జీవితంలో ఖచ్చితంగా చేయవలసినవి కొన్ని ఉన్నవి. మొట్టమొదట మనము దేవునితో అనుసంధానము కలిగి బ్రతకాలి. ప్రార్థనా జీవితం ఉండాలి. ఈరోజు ఉన్న క్రైస్తవ సమాజంలో ఎంతమంది దేవుని ఎదుట మోకాల్లోని ప్రార్థన చేయగలిగినటువంటి స్థాయిలో ఉన్నారు క్రైస్తవులు? ఎంతమంది దేవుని ఎదుట మోకాల్లోని ప్రార్థన చేయగలిగిన స్థాయిలో ఉన్నారు? నిజంగానే ప్రార్థన చేయటంలో మనం విఫలమయ్యాం. దేవునితో మాట్లాడే అనుభవమును తగ్గిపోయింది క్రైస్తవ సమాజంలో. ప్రార్థన అంటే తెలియకుండా అయిపోయింది. ఏదో చేస్తున్నామంటే చేస్తున్నామన్నట్టే ఉంది. కానీ నిజంగా దేవునికి నీ విన్నపం, నీ అవసరాన్ని చెప్తున్నావు, కానీ దేవుడు నీకు ఏం చెప్పాలనుకుంటున్నాడో వినే స్థాయిలో మనం లేము. ఎంత మట్టుకు దేవుడి సన్నిధికి వెళ్తున్నాం, మనకు కావాల్సిన అప్లికేషన్ ఇస్తున్నాం, తిరిగి వచ్చేస్తున్నాం. నిజంగా దేవుడు ఏమనుకుంటున్నాడు అన్నదాన్ని మనం పట్టించుకోవడంలో విఫలమయ్యాం ప్రియులరా. ఇంకొకటి వాక్య ధ్యానం. వాక్య ధ్యానం మీద ఇంట్రెస్టే పోయింది. చాలామంది ఈరోజు బైబిల్కి దూరంగా బ్రతుకుతున్నారు. ఎందుకు బైబిల్కి దూర దూరంగా బ్రతుకుతున్నారు? కారణం ఏమిటంటే ఎంటర్టైన్మెంట్ అలవాటు అయిపోయింది. ఈరోజు ఎక్కడ చూసినా టీవీ ఉండేది ఒకప్పుడు, ఇప్పుడు టీవీ బై సెల్ ఫోన్ వచ్చింది. సెల్ ఫోన్లో అన్నీ ఉంటాయి. అట్ the same time దేవుని వర్తమానము కూడా ఉంటుంది. చాలామంది దైవజనులు ఉదయకాలమున్నే వారి అమూల్యమైన సందేశాలను పెడుతున్నారు. ఎంతమంది వింటున్నాం మనం? అసలు దేవుని పిల్లలు అనబడ్డ మనము ఎంతమంది దేవుని మాటలను మనం వింటున్నాం? వినం. అక్కడికి పోగానే దేవుని వాక్యం అనేది స్క్రోల్ చేస్తూ ఉంటాం ఇలాగా. ఎందుకు జరుగుతుందంటే దేవుని వాక్యంలో ఎంటర్టైన్మెంట్ లేదు. ఈరోజు మన మనసు కానీ మన శరీరాన్ని కానీ ఆహ్లాదతను, సరదాన్ని, సంతోషాన్ని కోరుకుంటుంది, కానీ దేవుని కొరకు నేను నలగగొట్టబడాలి అనేటటువంటి స్థాయిని మరచిపోయింది. ప్రియులారా, దేవుని ఆత్మ శరీరంనకు విరోధము కావడానికి మెయిన్ కారణం ఏంటి? దేవుని మీద ఆసక్తి సన్నగిల్లడం. దేవుని మీద సనుగు వచ్చింది, సనగడం స్టార్ట్ అయింది. ఎందుకంటే మనకున్న పరిస్థితులు, మన కుటుంబ పరిస్థితి కావచ్చు, మన ఆర్థిక పరిస్థితి కావచ్చు, మన ఆరోగ్య పరిస్థితి కావచ్చు, అది ఏ పరిస్థితి అయినా మన జీవితంలో సనగడం అనేది జరిగింది. ఆ సనగడం అనే ఫీలింగ్ వచ్చింది మనకు. దాని ద్వారా మనం ఏం చేస్తున్నామంటే ఏమోలే అనే స్థాయికి వచ్చేసాం. ప్రియులారా, జాగ్రత్తగా గమనించాలి. ఏంటంటే ఎందుకు వెనకబడిపోయాం, విరోధముగా ఎందుకు పరి పరిస్థితి ఉందంటే మనం దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించేవారిగా ఉన్నాం. దేవుని ఆజ్ఞ ఉంది, ఏదో దే ఏదో ఒక ఆజ్ఞను దేవుడు మనకు చెప్పాడు. ఎందుకంటే ఒక మాట ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ దేవుడు ఒక మాట మనకు వాక్యం ద్వారా వాక్యం చదువుతుంటే బయలుపరచాలి, లేదా సేవకుడు వర్తమానం చెప్తుంటే మన మనసుకు తగిలింది. ఏమని? ముమ్మారు చేతులెత్తి ప్రార్థన చేయ. ముమ్మారు ప్రార్థన చేయడానికి వీలు కావట్లేదు, టైం లేదు, ప్రార్థన చేసిన ఏకాగ్రత రావట్లేదు, కనుక కొన్నిసార్లు డిస్టర్బ్ అయ్యి వదిలేస్తున్నాం. ప్రియులారా, ఏది ఏమైనా దేవునికి నువ్వు దూరం అయ్యావు.
అందుకే అన్నాడు దేవుడు, దినమెల్లా నీ వైపు నా చేతులను చాపుచున్నాడు. మనం ఏమనుకుంటున్నాం? దేవుడి దగ్గర ఉన్నాం అనుకుంటున్నాం. ప్రియులారా, దేవుడి దగ్గర నువ్వు ఉన్నట్టయితే మళ్ళీ అతను తన చే చేతులను నీ వైపు ఎందుకు చాపుతాడు? బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పింది, దినమెల్ల నీ వైపు నా చేతులను చాపుచున్నాను అంటున్నాడు ప్రభుల వారు. అంటే నీవు దేవుడి సన్నిధిలో లేవు, దేవుడి చేతుల్లో నీవు లేవు. ప్రియులారా, దేవుడి చేతుల్లో కనుక నీవు లేనట్లయితే నువ్వు ఈరోజు ఆశీర్వదించబడవు. దేవుని చేతుల్లో కనుక నువ్వు లేనట్టయితే నువ్వు దీవించబడవు. నీ ఆత్మ శరీరము ఎందుకు విరోధంగా ఉందంటే, ఆత్మ దేవుణ్ణి మాత్రమే పోలి నడుచుకోమంటుంది. శరీరము ఈ లోకంలో ఉన్న నీ సరదాలు, నీ సంతోషాలు, సుఖాల వైపు నడిపిస్తుంది. నీ సంతోషం కొరకు నువ్వు చాలా చేస్తున్నావు. నిన్ను నమ్ నీ కొరకు తన ప్రాణాన్ని పెట్టి సర్వము సకలము నిన్ను పోషిస్తూ, నిన్ను అనుక్షణము సంరక్షిస్తూ, వ్యాధుల్లో నుంచి, బాధల్లో నుంచి, ప్రయాణాల్లో నుంచి, ఇరుకులు, ఇబ్బందులు అన్నిటిలో నుంచి నిన్ను సంరక్షిస్తున్నటువంటి యేసు ప్రభు కొరకు నువ్వు ఏం చేస్తున్నావు? నీ సుఖానుభవాన్ని ప్రేమిస్తున్నావా? దేవుని ఆజ్ఞను పాటిస్తున్నావు? ప్రియులారా, దేవుని ఆజ్ఞను పాటించినట్లయితే నువ్వు ఎడారిలో ఉన్నా కూడా దీవించబడతావు. అరణ్యంలో ఉన్న దావీదు రాజు అయినట్టు అన్నీ వదిలేసి అరణ్యంలోకి పారిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ దావీదు రాజు అయ్యాడు. అంతకాలం ఎక్కడున్నాడు? అరణ్యంలోనే ఉన్నాడు. నీ జీవితంలో అరణ్యం లాంటి మహాశ్రమలున్నా నిన్ను తిరిగి రాజును చేయగలిగిన ఏకైక ఆయుధం ఏదన్నా ఉందంటే నువ్వు దేవునితో అంటుకట్టబడడం మాత్రమే, నువ్వు దేవునితో నిలబడ్డం మాత్రమే, నువ్వు దేవునితో నడవడం మాత్రమే, నువ్వు దేవునితో కలిసి జీవించడం మాత్రమే. ప్రియులారా, జాగ్రత్త. మన ఆత్మీయ జీవితం శ్రమలు లేని జీవితం కాదు. అందుకే అన్నాడు, పోరాటం. ఈ ఆధ్యాత్మిక జీవితమే ఒక పోరాటం. ఈ పోరాటంలో నువ్వు అలసిపోకుండా ఉండాలి అంటే నీకు విశ్రాంతి కావాలి. ఆ విశ్రాంతి యేసు ప్రభు, ఆ విశ్రాంతి దేవుని యొక్క సన్నిధి, ఆ విశ్రాంతి దేవుని యొక్క కౌగిలి. యేసు ప్రభువుకు నువ్వు దూరంగా ఉన్నంతకాలం, దేవుని ఆజ్ఞను మీరినంత కాలం నువ్వు ఎక్కడ ఆశీర్వదించబడవు. నీ జీవితంలో సమాధానం ఉండదు, నీ కుటుంబంలో సంతోషం లేదు, భార్య భర్తల మధ్య విభేదాలు ఉన్నాయి, పిల్లలు నా మాట వినట్లేదు అనే స్థాయికి వచ్చాం. ఎందుకో తెలుసా? ముందు నీవు దేవునితో సరిగా ఉంటేనే నీ పిల్లలు నిన్ను పోలి బ్రతుకుతారు. కానీ ఎప్పుడైతే నీవే దేవుని మార్గానికి భిన్నంగా బ్రతికితే నీ పిల్లలు నిన్ను పోలి నడుచుకోలేరు. కనుక నీ పిల్లలు నీ మాటను వినని స్థాయికి నువ్వు తెచ్చుకున్నావు.
నీవే దేవుని ఆజ్ఞకు ఆత్మకు లోబడినకపోతే ఒక స్త్రీగా ఒక పురుషుడిగా నీ కుటుంబాన్ని, నీ కింద ఉన్న వారిని నువ్వు ఎలాగ నడిపించగలుగుతావు? ఆశీర్వాదం యెహోవా ఇచ్చేది. ఆయన మనకు ధనము యెహోవా కలిగి ఇవ్వాలి. మనకు ఆరోగ్యం ఇచ్చేది ఆయనే. మనకు శాంతి సమాధానమునిచ్చేది ఆయనే. నీ మనసులో సమాధానము లేకపోతే నువ్వేమీ చేయలేవు. ప్రియులారా, దేవుని దగ్గర కూర్చుందాం. దేవుని దగ్గర కూర్చొని, ప్రభువా నాకు సమాధానం ఇవ్వు, నాకు శాంతి ఇవ్వు, నా కుటుంబంలో గలిబిలి ఉన్నా, ఇదిగో నేను ప్రభా నీ ఆత్మకు విరోధముగా నాకు తెలుసో తెలియకో ఇన్నాళ్ళు బ్రతికాను, ఇప్పుడు నీ ఆత్మ నడిపింపును దయచేయండి, నీ ఆత్మ ప్రకారము నేను నడిచే కృపను నాకు దయచేయండి ప్రభా, నువ్వు నాకు తోడై ఉండమని మనం మన స్వరములెత్తి ఏక మనసుతో దేవుణ్ణి వేడుకుందాం. ప్రభా నీ వందనాలైనా విన్న వాక్యమును సైతాన్ని ఎత్తుకుపోకుండా ఫలింపచేయండి. మా జీవితాల్లో మేము నీకు ఆత్మకు విరోధంగా బ్రతికిన కాలమును మేము ఎరుగుదాం కనుక నాయన మన్నించి నీ కృపలో భద్రపరచండి. ఇంతకాలం ఎలాగున్నామో మాకు తెలియదు, ఇక్కడ నుంచి అయితే నీ కొరకే నీ ఆత్మ సాక్షిగా నీ ఆత్మ సంచారం కలిగి మేము బ్రతికే కృపను దయచేయమని నమ్మదగిన నీ హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటాం. నువ్వే తోడైండి కాపాడి నీ కృపలో భద్రపరిచి దీవించి ఆశీర్వదించమని నేను వాక్యంలో సైతాన్ని ఎత్తుకుపోకుండా నీరు కట్టి ఫలింపచేయమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి పరంప్రేమ రక్షకుడైన యేసునాథుని కృప, పరిశుద్ధాత్మదేవుని యొక్క శాశ్వత ఆశీర్వాదం సన్నిధి ఇది మొదలుకొని రెండో రాకడ పర్యంతం వరకు మనందరి జీవితాలకు సదా తోడైనను గాక. ఆమేన్. యేసు రక్తం విజయం, శిలువ రక్తం విజయం, ప్రవేశం సంపూర్ణ విజయం, అపవాదికానికి క్రియలకనంత కోటి నాశనం కలుగును గాక. ఆమేన్. దేవుడు మనలందరినీ తన ఆత్మకృపలో బహుబలంగా ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.